Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 21, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు, అనగా విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు, విద్యా మంత్రిత్వ శాఖలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, అలాంటి వారికి సంబంధించిన డిగ్రీ సర్టిఫికెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని వెరిఫై చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. అవి కూడా 2020 జనవరి 1 తర్వాత ఎవరైతే విద్యార్హత పొంది ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు ప్రస్తుతానికి వెరిఫై చేస్తున్నట్లు తెలియజేస్తారు. అంటే ఈ టీచర్స్ జాబ్ కావచ్చు, ఇలాంటి ఉద్యోగాలు పొందింటారు కదా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లో. సో ఆ ఉద్యోగం పొందడానికి అర్హత కలిగిన సర్టిఫికేట్స్ ఏవైతే సబ్మిట్ చేయింటారో ఆ సర్టిఫికేట్స్ని ప్రస్తుతానికి వెరిఫై చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. సో అది కూడా అందరికీ సంబంధించిన సర్టిఫికేట్లు అంటే 2020 జనవరి 1 తర్వాత ఎవరైతే గ్రాడ్యుయేషన్ పొంది వాళ్ళ సర్టిఫికేట్స్ తీసుకుంటారో వాటి ద్వారా ఉద్యోగం పొందుంటారో అలాంటి వారికి సంబంధించిన సర్టిఫికేట్లు మాత్రం ప్రస్తుతానికి వెరిఫై చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. బయట దేశాల్లో ఉన్న మనం ఇంటికి డబ్బులు పంపించాలంటే ఆధారపడేది మనం ఎక్స్చేంజ్ సెంటర్ పైన. అలాంటి కువైట్లో సుమారుగా 32 కంపెనీలు ఉన్నాయి, ఎక్స్చేంజ్ కంపెనీలు. అంటే డబ్బులు పంపించడానికి ఉపయోగించే కంపెనీలు ఒక 32 ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రస్తుతానికి నష్టాలు చవి చూస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అంటే గతంతో పోల్చుకుంటే చాలా నష్టాలు వస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అది కూడా ఈ సంవత్సరం లెక్క పెట్టిన లెక్కల ప్రకారం, అంటే ఇప్పుడు విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం 3 సంవత్సరంలో కనిష్ట స్థాయిని తాకిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే 2020లో 36.3 మిలియన్ల నికర ఆదాయం ఉండగా 2021లో వచ్చి 45 మిలియన్లు ఉంది. 2022లోకి వచ్చేటప్పటికి 43 మిలియన్లు, అదే 2023లోకి వచ్చేటప్పటికి 25.2 మిలియన్లు. అంటే ఒక 3 సంవత్సరాల్లో చూసుకున్నట్లయితే ఇదే కనిష్టం అనమాట, చాలా కనిష్టం. 36 ఉండే తక్కువ అనుకుంటే 36 తర్వాత ఇప్పుడు 25.2 అంటే ఎంత తక్కువ చూసుకుంటే 2020లో 36.3 మిలియన్లు ఉండింది, 21లో 45, 22లో 43, ఇప్పుడు వచ్చేటప్పటికి 25.2 మిలియన్లు. సో ఎంతటి తక్కువ నికర ఆదాయాన్ని అయితే కనుక కలిగి ఉందో చూడండి కువైట్లో ఉన్నటువంటి ఎక్స్చేంజ్ సెంటర్లు. సో దీనికి గల వాళ్ళు ముఖ్య కారణం ఏమని చెప్తున్నారంటే, ఒకటి వచ్చి అక్రమ మార్గాల ద్వారా డబ్బులు పంపించడం కువైట్ నుంచి బయట దేశాలకి. సో ఎక్స్చేంజ్ సెంటర్ల ద్వారా కాకుండా వేరే మార్గాల ద్వారా, హవాలా ద్వారా కానీ ఇంకా వేరే వేరే పద్ధతుల ద్వారా కానీ ఇంటికి పంపిస్తున్నారు. అది ఎలా పంపిస్తున్నారో మీకు అందరికీ తెలుసు. మ్యాక్సిమం మీలో ఉన్న వాళ్ళ కూడా, మీ వీడియో చూస్తున్న వాళ్ళ కూడా సగం కాదు ఇంకా ఎక్కువ మందే ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా కాకుండా వేరే మార్గాల ద్వారా డబ్బులు పంపిస్తున్నారు. సో మీకు అందరికీ తెలుసు కదా. సో ఆ విధంగా డబ్బులు పంపించడం వలన కువైట్లో ప్రస్తుతానికి ఎక్స్చేంజ్ సెంటర్లకి బాగా నష్టాలు వస్తున్నట్టు తెలియజేస్తున్నారు. చూడండి ఎంత లాసు, గతంతో పోల్చుకుంటే 43% తగ్గిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అంతటి నష్టాలు అయితే కనుక ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం మనం గ్రహించాలి.
మనం కువైట్ ఉన్నటువంటి ఎక్స్చేంజ్ సెంటర్ల ద్వారా కనుక మనం డబ్బులు పంపించామనుకోండి, అది లీగల్. సో మన అకౌంట్లో మనం ఎంత డబ్బులు పంపించినా అది లీగల్గా ఉంటుంది. అకౌంట్లో దాన్ని ఎవరు కానీ అబ్జెక్ట్ చేయడానికి లేదు. ఇండియాలో కూడా మనం దాని లెక్కలు చూపించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దానికి ట్యాక్స్ కూడా ఏం కట్టాల్సిన అంటే కట్ అయ్యేది కానీ ఇలాంటిది ఏమి ఉండదు. అలా కాకుండా మనం ఈ వేరే మార్గాల ద్వారా డబ్బులు పంపించామనుకోండి, అది ఇండియాలో ఏమవుతుంది, లోకల్ ట్రాన్సాక్షన్ అవుతుంది. సో ఇండియాలో ఇక్కడ ఎవరికో మనం దినార్లు ఇస్తాం, ఇండియాలో డబ్బులు ఏం చేస్తారు, మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు, వేరే అకౌంట్ నుంచి మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఏమవుతుంది, లోకల్గా మన అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది తప్ప బయట దేశాల నుంచి ట్రాన్స్ఫర్ అయినట్లు ఉండదు అది. సో లోకల్గా ట్రాన్స్ఫర్ అయినటువంటిది ఎక్కువగా ట్రాన్సాక్షన్ జరిగాయి అనుకోండి, సో అప్పుడు ఏమవుతుంది, గవర్నమెంట్ మనం ఇండియాలో క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంత అమౌంట్ మీ అకౌంట్లోకి బయట వేరే వాళ్ళ అకౌంట్లో నుంచి ఎందుకు ట్రాన్స్ఫర్ అవుతుంది, మీరు ఏం చేస్తున్నారు, ఇంత డబ్బులు ఎలా వస్తుంది? సో ఇంత డబ్బులు ట్రాన్సాక్షన్ జరుగుతున్నప్పుడు దానికి మనం ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది ఇండియాలో, ఎందుకు, అది లోకల్ ట్రాన్సాక్షన్ కాబట్టి. కాబట్టి అదంతా కూడా ఇల్లీగల్. పోనీ మనం ఇక్కడ ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా కాకుండా బయట పంపిస్తే ఎక్కువ ఏమైనా డబ్బులు వస్తుందంటే మరీ ఎక్కువైతే ఏం కాదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి నేను చెప్తాను, 270 రూపాయలు ఎక్స్చేంజ్ సెంటర్ ధర ఉందనుకోండి, బయట వాళ్ళు ఇచ్చేది మనకి 272, 73 ఇస్తారనుకుందాం. ఒక్కొక్క 2 రూపాయలు 3 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారు అంతే కదా. కానీ అలా పంపించడం వల్ల అది మనకి ఇల్లీగల్. భవిష్యత్తులో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా చెప్పలేం ఇండియాలో. కాబట్టి కువైట్లో కూడా ఈ విధంగా పంపిస్తున్నప్పుడు ఒకవేళ పట్టుబడ్డాం అనుకోండి, అవి కూడా కేసులే. కాబట్టి ఈ ఇల్లీగల్ మార్గాల ద్వారా కాకుండా డైరెక్ట్గా మనం ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా డబ్బులు పంపించుకోవడానికి మ్యాక్సిమం మీరు ట్రై చేయండి. దానివల్ల kuwait దేశానికి ఆదాయం ఉంటుంది, మన దేశానికి కూడా ఆదాయం ఉంటుంది. ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా వెళ్ళినప్పుడు ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అనేది ఉంటాయి కదా, సో అవి షేర్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఆ విధంగా మీరు డబ్బులు పంపించుకోవడానికి ట్రై చేయండి. సో మా ఇండియాకి మనం ఈ విధంగా బయట దేశాల నుంచి పంపించినప్పుడు దాని ద్వారా వచ్చేటువంటి ఫారిన్ కరెన్సీ ఏదైతే ఉంటుందో దాని ద్వారా మన దేశానికి కూడా ఆదాయం ఉంటుంది. మన రాష్ట్రానికి పంపించినప్పుడు రాష్ట్రానికి దేశానికి అన్నిటికీ ఆదాయమే కదా. సో ఆ విధంగా కూడా ఆదాయం ఉంటుంది. మనం లోకల్గా ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఏ ఆదాయం ఉండదు గవర్నమెంట్. కాబట్టి మ్యాక్సిమం మీరు ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా మాత్రమే అమౌంట్ పంపించడానికి ట్రై చేయండి. మనం సేఫ్ జోన్లో అప్పుడే మనం ఉండగలం. ఈ విధంగా అక్రమ మార్గాల ద్వారా పంపించినట్లయితే ఎప్పటికైనా సరే మనకి అది ప్రాబ్లమే. ఏదో సామెతలు ఉన్నాయి కదా, కొన్ని పనులు మనం ఎంత చేసినా సరే ఎంత దాచిపెట్టినా సరే ఒక రోజుకి అవి బయటపడతాయి. సో అదేవిధంగా ఇవన్నీ కూడా ఏంటంటే ప్రస్తుతానికి మనం సేఫ్లో ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో మనకి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మ్యాక్సిమం మీరు ఈ అక్రమ మార్గాల ద్వారా డబ్బులు పంపించడాన్ని ఆపేసి ఎక్స్చేంజ్ సెంటర్ల ద్వారా మాత్రమే పంపించుకోవడానికి ట్రై చేయండి. అందులోనూ ప్రస్తుతానికి మీకు తెలుసు కదా, ఎక్స్చేంజ్ సెంటర్లు చాలా ఎక్స్చేంజ్ సెంటర్లు ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఇలాంటి వాటిని కూడా తగ్గించాయి, ఎక్స్చేంజ్ ధరలు కూడా కొద్దిగా బాగా ఇస్తున్నాయి. కాబట్టి మీకు నచ్చిన ఎక్స్చేంజ్ సెంటర్ మీ దగ్గరలో ఏది ఉంటే అక్కడికి వెళ్ళి మీరు అమౌంట్ పంపించుకోవడానికి ట్రై చేయండి. కువైట్లో కేవలం ఒక 18 నెలల కాలంలోనే సుమారుగా 200 మిలియన్ల kuwaiti దినార్ల వాల్యూ కలిగినటువంటి మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నట్లు కువైట్కి సంబంధించిన అధికారులు అయితే గణాంకాలు విడుదల చేస్తున్నారు. 2021 ప్రారంభం నుంచి 2022 జూన్ అనగా 18 నెలల కాలం 1.5 సంవత్సరాల సమయంలో 200 మిలియన్ల kuwaiti దినార్లు అంటే ఆలోచించండి ఎంత భారీ స్థాయిలో మాదకద్రవ్యాలు kuwaiti దిగుమతి చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. వాటన్నిటిని పట్టుకోవడం జరిగింది. సో ఆ తనిఖీలు అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు పట్టుకుంటూనే ఉన్నారు. ఇది 2021, 2022 మధ్యలో మనం చెప్పుకున్నాం. దాని తర్వాత రీసెంట్గా అక్కడ చాలా ఎక్కువగానే పట్టుకున్నారు కదా మాదకద్రవ్యాలు. సో ఈ విధంగా గవర్నమెంట్ అయితే కనుక ప్రస్తుతానికి kuwait ఎవరైనా సరే అక్రమంగా మాదకద్రవ్యాలు అమ్మడం కానీ, కొనడం కానీ, దిగుమతి చేసుకోవడం చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కువైట్లో ప్రస్తుతానికి నేషనల్ డే సెలబ్రేషన్స్ అయితే కనుక చాలా ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు అయితే కనుక చేస్తున్నారు. అయితే కొంతమంది వెహికల్స్ కలిగిన వాళ్ళు ఏం చేస్తుంటారంటే వెహికల్స్కి బ్యాక్ సైడ్ కానీ అలాగే వెహికల్కి బయట వైపులో కనిపించేలాగా ఫ్లాగ్స్, kuwait జాతీయ జెండా ఏదైతే ఉందో ఆ జెండాని కట్టుకొని వెళ్తూ ఉంటారు అనమాట. అంటే హ్యాంగ్ చేయడం, ఒకటి వచ్చి కర్రకి కట్టి మామూలుగా బ్యాక్ సైడ్ సపోర్ట్ పెట్టి వాటిని హ్యాంగ్ చేస్తుంటారు. కొంతమంది ఫ్రంట్ బానెట్ పైన పెట్టడం జరుగుతూ ఉంటుంది, కొంతమంది సైడ్ డోర్లకి పెట్టింటారు. సో ఈ విధంగా జెండాల్ని ఎవరైతే పెట్టుకుంటారో వెహికల్స్ పైన అవన్నీ కూడా ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘించిన దాని కిందకు వస్తుంది అని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైనా తెలియజేస్తున్నారు. కాబట్టి ఇది నిషేధం, కువైట్లో ఆ విధంగా చేయకూడదు. ఇంక పైన ఎవరైనా సరే వారి యొక్క వెహికల్స్ పైన kuwait జాతీయ జెండాని హ్యాంగ్ చేయడం కానీ లేదంటే వేరే ఏ విధంగా అయినా సరే బయట కనిపించేలా పెట్టినట్లయితే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన దాంతో పరిగణించి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ పదే పదే హెచ్చరిస్తుంది. కువైట్లో నేషనల్ డే సెలబ్రేషన్స్లో భాగంగా ఎవరైనా సరే ఈ వాటర్ గన్స్ కానీ, వాటర్ బెలూన్స్ కానీ, ఫోమ్ స్ప్రేలు కానీ ఇలాంటి ఎవరైనా సరే వాడినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే అమ్మడం కూడా నిషేధం, అమ్మకూడదు, వాడకూడదు, అలాగే కొనుక్కోకూడదు. ఓకేనా? సో ఇవన్నీ కూడా నిషేధం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఈ అమ్మడం అనేటువంటిది ఫిబ్రవరి 20 నుంచి మార్చి 31 వరకు అమల్లో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఎవరు కానీ అమ్మకూడదు, అమ్మితే వారిపైన చట్టపరమైన చర్యలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. వాటితో పాటుగా కొన్ని రకాలైనటువంటి ఆయుధాలను కూడా వాళ్ళు నిషేధించారు. అందులో కొన్ని మనం చూసుకున్నట్లయితే తుపాకీలు, అది చిన్న తుపాకీలు కావచ్చు, పెద్ద తుపాకీలు కావచ్చు, అలాగే బాణసంచాలు పేల్చడం, అలాగే పదునైనటువంటి ఆయుధాలను ఉపయోగించడం, ఉదాహరణకి కత్తులు, చాకులు, బాకులు ఇలాంటివి ఉంటాయి కదా అవి. అలాగే ప్రమాదకరమైనటువంటి వస్తువులు మిగతా ఏవైనా కావచ్చు, అలాంటివి వాడకూడదు. అలాగే రేడియో ధార్మిక వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటివి కావచ్చు, మరి వేట కత్తులు, కొడవళ్ళు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా నిషేధం. వాటిని ఎవరు కానీ కలిగి ఉండకూడదు ఈ నేషనల్ డే సెలబ్రేషన్స్లో. ఎవరైనా సరే ఆ విధంగా వాటిని కలిగి ఉన్నట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, మన భారతదేశానికి సంబంధించినటువంటి నీట్ పరీక్ష ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేటువంటిది మన దేశంలో కాకుండా బయట సుమారుగా ఒక 14 నగరాల్లో అయితే కనుక సెంటర్స్ని ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుతానికి వాటిని తొలగించారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అయితే తిరిగి మళ్ళీ వాటిని పునఃప్రారంభించారు. అందులో ఏ నగరాలు మనం చూసుకున్నట్లయితే గల్ఫ్ దేశాల్లో మనం ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే గల్ఫ్లో వచ్చి కువైట్లో ఒక సెంటర్ ఉంది. దాని తర్వాత యూఏఈలో వచ్చి ఒక 3 సెంటర్లు ఉన్నాయి.
దుబాయ్, అలాగే అబుదాబి మరియు షార్జా 3 సెంటర్లు అయితే ఉన్నాయి. దాని తర్వాత ఖతారు, ఓమన్ ఉంది, సౌదీ అరేబియా, బహ్రెయిన్. ఇవి గల్ఫ్ దేశాలకు వచ్చినట్లయితే. ఇవి కాకుండా మరికొన్ని సెంటర్స్ కూడా ఉన్నాయి బయట మిగతా దేశాల్లో. Thailand, Sri Lanka, Nepal, Malaysia, Nigeria, అలాగే సింగపూర్, ఇక్కడ కూడా కేంద్రాలు ఉన్నాయి. మొత్తం ఏంటంటే ఒక 14 నగరాల్లో, ఈ మన భారతదేశంలో కాకుండా బయట దేశాల్లో ఒక 14 నగరాల్లో ఈ నీట్కి సంబంధించినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్కి అయితే కనుక సెంటర్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మొన్న మనం వార్తల్లో చెప్పుకున్నప్పుడు చాలామంది కువైట్లో మన ప్రవాసీలు, మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు. కానీ ప్రిపేర్ అయ్యే సమయంలో ఈ విధంగా న్యూస్ చెప్పారు. మరి వీళ్ళ పరిస్థితి ఏమిటని చెప్పేసి మనం అనుకున్నాం. సో వాళ్ళకి ఇది ఒక శుభవార్తగా మనం చెప్పుకోవాలి. తిరిగి మళ్ళీ ఇక్కడ సెంటర్ని అతనికి ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి వాళ్ళు మళ్ళీ హ్యాపీగా కువైట్లోనే ఎగ్జామ్ రాసుకోవడానికి అతనికి అవకాశం ఉంటుంది. మన భారతదేశానికి సంబంధించినటువంటి కస్టమ్స్ వాళ్ళు కొన్ని కొత్త రూల్స్ని విడుదల చేస్తారు. అంటే బయట దేశాల నుంచి మన ఇండియాకు వచ్చేటప్పుడు భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా బయట దేశాల్లో ఉండి ఇండియాకు వస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు బంగారం కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటారు కదా. సో వాటికి సంబంధించిన నియమ నిబంధనల గురించి కొత్త రూల్స్ని వాళ్ళు విడుదల చేయడం జరిగింది. ఎంత బంగారం తీసుకెళ్ళచ్చు, ఎంత డబ్బులు కలిగి ఉండొచ్చు, అలాగే ఎన్ని టీవీలు తెచ్చుకోవచ్చు, ఎన్ని ల్యాప్టాప్లు తెచ్చుకోవచ్చు, ఇలాంటి వాటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కనుక కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు విడుదల చేయడం జరిగింది. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు మనం రేపటి వీడియోలో చెప్పుకుందాం. ఎందుకంటే ఇవాళ వాటి గురించి చెప్పుకుంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి రేపటి వీడియోలో చెప్తాను. కాబట్టి రేపు రాత్రి మనకి 9 గంటలకు వచ్చే వీడియోకి రెడీగా ఉండండి. అందులో మనం దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ క్లియర్గా మీకు నేను తెలియజేస్తాను. ఎందుకంటే కొత్తగా వచ్చినటువంటి రూల్స్ అవి తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే బంగారం తీసుకెళ్లేటప్పుడు ఆ రూల్స్గా మనం తెచ్చుకోలేదనుకోండి, ఇప్పుడున్నటువంటి రూల్స్ ప్రకారం చాలా కఠినంగా ఉంటాయి ఇండియాలో మనకి ఫైన్స్ అవన్నీ కూడా. కాబట్టి తప్పనిసరిగా రేపు రాత్రి 9 గంటల వీడియోలో ఈ విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా తెలియజేయండి. రేపు వచ్చేటువంటి వీడియోలో దీనికి సంబంధించిన వివరాలు అయితే నేను మీకు అందజేస్తాను. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 39 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 500 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 290 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టే డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.